కీలక మంత్రిత్వ శాఖలు నిర్వహిస్తున్నటువంటి మీరు కేంద్రం నుంచి నిధులు తీసుకురావడం రాష్ట్రంలో కూడా బాగా చేస్తున్నారు కానీ మీ సోదరికి కూడా సోదరుడికి కూడా మంత్రి పదవి ఇస్తే ఇంకా మరింత బాగుంటుంది నేను ప్రజల కోసం పనిచేస్తానని చెప్పి పదే పదే తన ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ఏం కామెంట్ చేస్తారు సార్ అంటే నేను మంత్రి పదవి ఇచ్చే స్టేజ్లో ఉన్నాను నేను మద్దతు కాదు ఇది జాతీయ పార్టీ జాతీయ పార్టీలో కొన్ని సిస్టమ్ దాని ప్రకారం అక్కడ పార్టీ అగ్రనాయకత్వం నిర్ణయం తీసుకుంటుంది సీఎం గారిని అభిప్రాయాలు తీసుకుంటారు ముఖ్యమంత్రిగా సీఎం గారు మంత్రివర్గాన్ని నియమించే అవకాశం కేంద్ర జాతీయ పార్టీ కాబట్టి ఇక్కడ వాళ్ళ పర్మిషన్తో ఆయన చేయడం జరుగుతుంది అందులో మా ప్రమేయం కానీ ఎవరి ప్రమేయం కానీ ఉన్నదల్లా అదే ఆ విషయం నాకు తెలియదు అప్పుడు మాటిచ్చిన సంగతి మా అందులో మాట ఇయ్యారు కదా నేను నేను ఇప్పుడు వాళ్ళు మాటిచ్చి ఇస్తే సంతోషమే ఇస్తే సంతోషపడతాం కానీ కేంద్రం అల్టిమేట్గా హైకమాండ్ సీఎం గారు కూర్చొని నిర్ణయించే అంశాన్ని నన్ను అడగడం కూడా మీరు తప్పు నా చేతులు లేని నా చేతులు లేని విషయాన్ని అడిగితే నేనేం చెప్పలేను